హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. నా ఛానల్ @naaandhra. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇంకా మన వీడియో ఆగస్ట్ 15th సహజంగా పిల్లలకి స్కూల్లో ప్రేయర్ చేపించి జెండా ఎగరేసి 4 చాక్లెట్లు 4 బిస్కెట్లు పంచే పండగ పిల్లల విషయంలో. కానీ ఈ ఆగస్ట్ 15 గురించి మనం పిల్లలకు చెప్పాల్సింది చాలా ఉంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే మనసులోంచి చేస్తున్న వీడియో ఇది. స్వాతంత్రం కోసం పోరాడిన ఎందరో మహానుభావులు, చిన్న పెద్ద, తల్లి తండ్రి, ముసలి ముతక అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేసి సంపాదించిన స్వాతంత్రం ఇది. ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది తమ ప్రాణాలను త్యాగం చేశారు. అమాయకులు లక్షల మంది చనిపోయారు. ముఖ్యంగా నేను చదివేటప్పుడు నాకు బాగా బాధ కలిగించిన విషయం ఒకటి ఉంది. అదే జలియన్వాలబాగ్. జలియన్ వాలాబాగ్ అంటే జనరల్ డయ్యర్ 1919లో అమృత్సర్లోని ఒక చోట స్వాతంత్ర ఉద్యమకారులందరూ సమావేశం అయితే చుట్టుముట్టి అత్యంత హేయంగా మనుషులన్న విలువ లేకుండా, మనుషుల ప్రాణాలకు విలువ లేకుండా కాల్చినట్టు కాల్చేశాడు. ఆ ఘటనలో దాదాపు 1000 మంది పైనే చనిపోయారు. 40 మంది పసికందులు ఉన్నారు. 6 నెలల చంటి పాప కూడా ఉంది.
చెప్పాలంటేనే బాధ. ఇదంతా ఎవరి కోసం చేశారు వాళ్ళు? మన తండ్రుల కోసం, మన కోసం, మన బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, అందరి భవిష్యత్తు కోసం. వేల మంది గాయపడి కనీసం హాస్పిటల్కి కూడా వెళ్ళనివ్వకుండా చేసి ఉద్యమాన్ని నిర్దాక్షిణ్యంగా అణిచేసాడు జనరల్ డయ్యర్. అలాంటి నిరంకుశ పాలన నుంచి బయటపడ్డ రోజుది. ఈరోజు మనం హ్యాపీగా తిరిగేస్తున్నాం. పిల్లలకి టెలిఫోన్ ఇస్తున్నాం, మొబైల్ టచ్ ఇస్తున్నాం, వాళ్ళు గేమ్లు ఆడుకుంటున్నారు, మనం ఏదైనా మాట్లాడగలుగుతున్నాం. అంతెందుకు, ఈరోజు నేను ఈ వీడియో ఫ్రీగా చేస్తున్నాను. ఇదంతా నాటి అమరవీరుల త్యాగ ఫలితం. దయచేసి మీ పిల్లలకి ఎంతో కొంత దేశం గురించి, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ గురించి ఎంతో కొంత చెప్పండి. అది వాళ్ళ జీవితంలో ఒక మార్పుకు నాంది. బాధ్యతగా ఎలా వ్యవహరించాలో తెలుస్తుంది. 1200 మంది అనధికారికంగా, దాదాపు 400 మంది అధికారికంగా, ఈ అధికారికంగా చంపిన వాళ్ళని ఒక బావిలో వేసి పెట్రోల్ పోసి తగలపెట్టిన దౌర్భాగ్యుడు జనరల్ డయ్యర్. ఆ మహనీయులకి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా బాధాతప్త హృదయంతో నివాళులు అర్పించాల్సిన రోజు. మనకి స్వాతంత్రం తెచ్చి వాళ్ళు అమరులయ్యారు. ప్రతి ఒక్క కుటుంబం కూడా వాళ్ళ తెచ్చిన స్వాతంత్రానికి మన కోసం మనం, దేశం కోసం మనం, మన కోసం మనం, దేశం కోసం మనం. మన కోసం మనం అంటే మనం ఆర్థికంగా సామాజికంగా వృద్ధి చెందితే తద్వారా దేశానికి మేలు చేసినట్టే. కష్టపడి పనిచేసి నీ అంతట నువ్వు ఎదుగు, అది ఒక దేశానికి ఎదుగుదల. ఎందుకంటే ఏ గవర్నమెంటు మీద ఆధారపడకుండా మనకు మనం బ్రతికే రోజునే, బ్రతికిన రోజున నువ్వు తలెత్తుకుని తిరుగుతావు, దేశం డెవలప్ అవుద్ది. తద్వారా మనకొచ్చిన స్వాతంత్రానికి మనకు తెచ్చిన స్వాతంత్ర సమరయోధులు ఆనంద బాష్పాలు కురిపిస్తారు పైనుంచి అయినా సరే. దయచేసి స్వాతంత్ర దినోత్సవాన్ని ఏదో చాక్లెట్ల పండుగ, బిస్కెట్ల పండుగ, జెండా పండుగ కాదు. మీ ఇంట్లో ఉన్న పిల్లలకి ప్రతి ఒక్కరికి మన పాతకాలం, మన తాతలు, వాళ్ళ తాతలు ఎంత ఇబ్బంది పడ్డారు, మనం ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాం, ఇవన్నీ ఎంతో కొంత వివరిస్తే మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ ఆలోచన విధానం మారద్దు. అరే అంత చేశారు, మనం దేశం కోసం ఏదన్నా చెయ్యండి, మీరు కూడా మీ వంతుగా మీరు ఏదన్నా చెయ్యండి అని నేర్పటం మన ధర్మం. జై హింద్, భారత్ మాతాకి జై.